ప్రాయశ్చిత్తాలు, కృచ్ఛ్ర, పరాక, చాంద్రాయణాది వ్రతాల స్వరూపాలు విహితస్యాననుష్ఠానాన్నింది తస్య చ సేవనాత్ అనిగ్రహాచ్చేంద్రియాణాం నరహ పతనమృచ్ఛతి. చేయవలసిన పనులను చేయకపోవడం, చేయకూడని పనులను చేసేయడం, ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోవడం, ఈ మూడిటిలో ప్రతిదీ మానవుని అధోగతి పాల్చేసే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఆత్మశుద్ధికై ప్రతి ఒక్కరూ తాను తెలిసో తెలియకో చేసిన దుష్కర్మకు ప్రాయశ్చిత్తాన్ని చేసుకోవలసిందే. అలా చేసుకున్నవారి అంతరాత్మ ప్రసన్నమవుతుంది. లోకం వారిని ప్రసన్నతాదృక్కులతో చూడడము జరుగుతుంది. ప్రాయశ్చిత్తం వల్ల పాపాలు నశిస్తాయి. పశ్చాత్తాపం నరకాన్ని దూరం చేస్తుంది. అలా కాకుండా నేను ప్రాయశ్చిత్తం చేసుకోను, నాకు పశ్చాత్తపింపవలసిన అగత్యం లేదు అని మొండికేసిన వానికోసం ఇదిగో ఈ క్రింద చెప్పబడిన నరకాలన్నీ సిద్ధంగా ఉంటాయి. మహారౌరవం, దానికన్నాను మహాభయంకరములైన తామిశ్ర, లోహశంకు, పూతిగంధ, హంసాభ, లోహితోద, సంజీవన, నదీపథ, మహానిలయ, కాకోల, అంధతామిశ్ర, తాపన నరకాలే అవి. బ్రాహ్మణ హంతకుడు, తాగుబోతు, బ్రాహ్మణుని బంగారాన్ని దొంగిలించినవాడు, గురుపత్నిని కామించినవాడు, వీరితో తిరిగేవారు, ఈ మహాపాపులంతా అవిచి కుంభీపాకమను పేర్లుగల నరకాలలో పడతారు. అవే అత్యంత భయంకర నరకాలు. గురువుని వేదాన్ని నిందించడం కూడా బ్రహ్మహత్యతో సమానమైన పాతకమే. నిషిద్ధ పదార్థాలను తినుట, కుటలతతో నిండిన ప్రవర్తన, రజస్వలేగు స్త్రీని పెదవులపై చుంబించుట, మద్యపానం ఒకే రకమైన పాపాలు. అశ్వ, రత్న, స్వర్ణ చౌర్యాలు సమాన పాపాలు. మిత్రపత్ని, తనది కాని ఉత్తమ జాతి స్త్రీ, చండాలి, సోదరి, కోడలు వంటి స్త్రీలతో రమించుట కూడా గురుపత్ని గమనంతో సమానమైన మహాపాపాలే. అలాగే పిన్ని, అత్త, ఆచార్యపుత్రి, ఆచార్యపత్ని, కూతురు వరుస స్త్రీలతోడి రమింపు కూడా గురుపత్ని గమనంతో సమానమైన మహాపాతకాలే. ఇలాంటి మహాపాపులకు ముందుగా లింగభేదనం చేసి కొంతకాలమాగి అప్పుడు వారిని వధించాలి. ఇటువంటి పాపంలో పాలు పంచుకుని ఇష్టపూర్వకంగా వ్యభిచరించిన స్త్రీని కూడా క్రమక్రమంగా వధించాలి. గోహత్య, వ్రాత్యత, వడుగు చేసుకోకపోవడం, బ్రాహ్మణ స్వర్ణ లేదా తత్సమాన ద్రవ్యాపహరణ, అప్పునెగ్గొట్టుట, దేవపితృషి రుణాలను తీర్చుకుండుట, అధికారి అయి ఉండి అగ్నికార్యం చేయకుండుట, అమ్ముకూడని లవణాదులను అమ్ముకొనుట, పెద్దన్నకు పెళ్లి కాకుండానే తాను చేసుకొనుట, అధ్యయనాధ్యాపనములకు డబ్బును వాడుట, తమ్మునికి వివాహం చేసి తాను పెండ్లిని మానుకొనుట, పరస్త్రీ గమనము, చక్రవడ్డీలను గుంజుకొనుట, లవణం తయారీ, స్త్రీవధ, శూద్రవధ, నిందితధనంతో జీవనం గడుపుట.
నాస్తికత, వ్రతలోపం, కొడుకును అమ్ముకొనుట, మాతాపితలను పరిత్యజించుట, చెరవులను తోటలను అమ్ముకొనుట, కన్యపై అపవాదు వేసి దూషించుట, తనకోసం మాత్రమే భోజనమును వండుకొనుట, మద్యపానం చేసే స్త్రీతో సంబంధం పెట్టుకొనుట, స్వాధ్యాయ, అగ్ని, పుత్రబంధు ఈ నాల్గింటిని పరిత్యజించుట, అసత్శాస్త్రాలను చదువుట, భార్యను తనను అమ్ముకొనుట ఇవన్నీ ఉపపాతకాలు మునులారా. ఇక వీటికి ప్రాయశ్చిత్తాలను వినండి. తెలియక బ్రహ్మహత్య చేసినవాడు ఒక కపాలాన్ని చేతబట్టుకొని మరొక కపాలాన్ని కర్రకు గుచ్చి ధ్వజాన్ని వలె మోస్తూ భిక్షాటన చేస్తూ యమ నియమాలు పాటిస్తూ 12 ఏళ్లపాటు తిరుగుతూనే ఉండాలి. తెలిసి చేసినవాడు బ్రహ్మహత్యయని లోమభ్యః స్వాహ ఇత్యాది మంత్రాలతో తన శరీరాంగాలకు ప్రతీకలుగా విభిన్న శాస్త్ర విహిత ద్రవ్యాలను అగ్నికి ఆహుతి చేసి చివరగా తన శరీరాన్ని కూడా నిర్దిష్ట విధానం ద్వారా అగ్నికి ఆహుతి చేయాలి. బ్రాహ్మణుని రక్షించడం కోసం తన ప్రాణాన్ని అర్పించినా కూడా బ్రహ్మహత్యాపాతకం నుండి విముక్తి కలుగుతుంది. ఇవే కాకుండా ప్రాణత్యాగమక్కరలేని ప్రాయశ్చిత్తాలున్నాయి. అవి ఇంచుమించు ప్రాణం పోయడమంత కష్టం, అత్యధికంగా కష్టపెడుతున్న దుస్సహమైన బహుకాల వ్యాపితమైన రోగంతో గాని అంతకన్నా ప్రాణములనార్పివేసేటంత భయం వల్ల గాని చెప్పలేనంత బాధపడుతున్న బ్రాహ్మణుని గాని గోవుని గాని చేరదీసి ఆదరించి సేవచేసి సంరక్షణ చూసి సంపూర్ణారోగ్యవంతులను గావించినచో కూడా బ్రహ్మ హత్యాపాతకం పోతుంది. బ్రాహ్మణుల కడుపున పుట్టాడన్న మాటే గాని ఏ గుణము వీడు బ్రాహ్మణుడు అని చెప్పడానికి వీలులేకుండా ఉన్నవానిని పొరపాటున చంపినా కూడా అది బ్రహ్మహత్యే అవుతుంది. దానికి ప్రాయశ్చిత్తం ఇది. అడవిలోనికి పోయి మంత్రాలతో ఐతరేయ బ్రాహ్మణాది అంగాలతో సహా వేదాన్ని పూర్తిగా 3 మార్లు పారాయణ చేయాలి. లేదా వేద విద్యకై తన జీవితాన్ని ధారపోస్తూ తన ధనాన్నంతటినీ యోగ్య పాత్రులకు సమర్పించి వేయాలి. సోమయాగం చేసిన లేదా చేస్తున్న క్షత్రియుని గాని వైశ్యునిగాని చంపినా బ్రహ్మహత్యకు విధింపబడిన ప్రాయశ్చిత్తాన్నే చేసుకోవాలి. ప్రాయశ్చిత్త కర్మలో మరొక విశేషమేమనగా హత్యా ప్రయత్నం చేయడమే తప్పు. అవతలి వ్యక్తి మరణించినా, ఏదో చావు తప్పి కన్నులొట్టపోయి బతికి బయటపడినా హత్యకి చెప్పబడిన ప్రాయశ్చిత్త కర్మను చేసుకోక తప్పదు. అంటే అవతలివాడు చావకపోయినా హత్యా ప్రయత్నం చేసిన వానికి హత్యాపాపమే అంటుకుంటుంది. మదిరాపానానికి ప్రాయశ్చిత్తం అగ్నివలే వేడెక్కి పొగలు గ్రక్కుతున్న మద్యాన్ని గాని సలసలమరుగుతున్న గోమూత్ర, గోదుగ్ధ, గోఘృతాలలో నొకదానిని గాని ఆపకుండా ఆగకుండా భగవన్నామ స్మరణ చేస్తూ త్రాగుట.
నీరనుకుని మద్యం పొరపాటున తాగేసిన వారు జడలు పెంచుకుని మలిన వస్త్రాలను కట్టుకుని మరుగుతున్న నేతిని త్రాగుతూ బ్రహ్మహత్యకు గల ప్రాయశ్చిత్తాన్ని చేసుకోవాలి. తరువాత తన వర్ణానికి తగిన సంస్కారాన్ని చేసుకోవాలి. వీర్యపానం, సురాపానం, మూత్రపానం చేసే బ్రాహ్మణి సద్గతి నందకపోగా క్రమంగా గద్ద, కుక్క, పంది యోనుల్లో పుడుతుంది. బ్రాహ్మణుని బంగారాన్ని అపహరించిన వానికి ప్రాయశ్చిత్త కర్మ మేమనగా వాడొక రోకలిని మోసుకుని రాజసభలోకి, న్యాయస్థానం అప్పట్లో అదే, పోయి తాను చేసిన పాపాన్ని ప్రకటించి రాజు విధించినన్ని దెబ్బలు ఆ రోకటితోనే తినాలి. ఈ శిక్షాక్రమంలో వాడు మరణించినా శిక్షానంతరం జీవించినా పవిత్రుడే అవుతాడు. తెలుగిళ్లలో ఒక మాటుంది, రాజదండన ఉంటే ఇక యమదండన ఉండదని. ఇలా చేయనివారు తమ తప్పునొప్పుకొని తమ ఎత్తు బంగారాన్ని ఆ బ్రాహ్మణునికి సమర్పించుకున్న ఆ పాపం పోతుంది. గురుపత్నితో గమించినవాడు ఎద్దెగా కాలుతున్న ఇనుప స్త్రీ విగ్రహాన్ని కౌగలించుకొని ప్రాణత్యాగం చేయాలి, లేదా తన లింగాన్ని అండకోశాల్ని తానే కత్తిరించుకొని నైరుత్య దిశవైపు విసిరేయాలి. ఈ మహాపాపానికి ఇంకా రెండు రకాల ప్రాయశ్చిత్తాలు చెప్పబడ్డాయి. పశ్చాత్తపించిన వాడు 3 సంవత్సరాల పాటు ప్రాజాపాత్య కృచ్ఛ్రవ్రత పాలనను చేయాలి, లేదా 3 మాసాల పాటు చాంద్రాయణ వ్రతం చేస్తూ ఏకదీక్షగా వేద సంహితను పఠిస్తూ ఉండాలి. దీక్ష పూర్తయితే పాపం పోతుంది. గోవధ చేసిన పాపి పంచగవ్యాలను మాత్రమే స్వీకరిస్తూ ఒక నెలపాటు మునివలే ఏ వికారాలు లేకుండా గోశాలలోనే జీవిస్తూ గోసేవ చేయాలి. మాసాంతంలో యథాశక్తిగా గోదానం చెయ్యాలి. అపపాతక శుద్ధి చాంద్రాయణ వ్రతం వల్ల సిద్ధిస్తుంది. ఒక మాసం దాకా పాలను మాత్రమే స్వీకరిస్తూ పరాక నామక వ్రతం చేసినా అదే ఫలముంటుంది. క్షత్రియవధను చేసినవాడు ఒక ఎద్దును 1000 ఆవులను దానం చేయాలి, లేదా బ్రహ్మహత్యకు నిర్దేశింపబడిన ప్రాయశ్చిత్తాన్ని 3 ఏళ్ల పాటు చేసుకోవాలి. వైశ్యుని వధించినవాడు 100 గోవులను దానం చేయాలి, లేదా బ్రహ్మహత్యాపాతక ప్రాయశ్చిత్త వ్రతాన్ని ఒక ఏడాది పాటు చేయాలి. శూద్రుని హత్య చేసినవాడు గాని స్త్రీని వధించినవాడు గాని బ్రహ్మహత్యా పాతక ప్రాయశ్చిత్త వ్రతాన్ని 6 నెలల పాటైనా ఆచరించాలి, లేదా సత్పాత్రునికి 10 సంవత్సపయస్విని గోవులను దానమైనా ఇవ్వాలి. ఇవన్నీ తెలియకగాని అజ్ఞానవసనగాని అప్రయత్నంగా గాని చేసిన హత్యలకు ప్రాయశ్చిత్తాలు పిల్లి, ముంగిస, ఉడుము, కప్ప, సాధారణ పశువులు వీటిని చంపడం కూడా పాపమే. ఈ పాపము చేసినవాడు 3 రాత్రులు గడిచే దాకా పాలను మాత్రమే స్వీకరిస్తూ పాదకృచ్ఛవ్రత పాలనము చేయాలి. ఏనుగును వధించినవాడు 5 నీలవృషభాలను పేరుగల విశిష్ట లక్షణాలున్న ఎద్దులను సత్పాత్రునికి దానం చెయ్యాలి. చిలుకనుగాని 2 ఏళ్ల వయసున్న దూడని గాని క్రౌంచపక్షిని గాని వధించినవాడు 3 ఏళ్ల వయసున్న దూడను దానం చేయాలి.
గాడిద, మేక, గొర్రెలలో నొకదానిని చంపినవాడొక ఎద్దును దానం చేయాలి. వృక్ష, గుల్మ, లతాదులను నరికివేసిన ద్విజుడు 100 మార్లు గాయత్రిని జపించాలి. తప్పనిసరి పరిస్థితుల్లో ఇష్టం లేకున్నా మధు మాంసాలను సేవించినవాడు కృచ్ఛ్రవ్రతాన్ని, అన్యశేష వ్రతాల్ని ఆచరిస్తే ఆ పాపం శాంతిస్తుంది. గురువుగారు చెప్పిన పనిని చేస్తూ గాని మార్గంలో గాని శిష్యుడు మూతి చెందితే ఆ పాపం గురువును ముట్టుకుంటుంది. గురువు దానికి ప్రాయశ్చిత్తంగా 3 కృచ్ఛవ్రతాలన చరించాలి. గురువుగారిని అసంతృప్తికి గురిచేసిన శిష్యునికి మాత్రం ఆ గురువుగారిని ప్రసన్నుని, సంతృప్తుని, సంతుష్టుని చేసుకోవడమే ప్రాయశ్చిత్తం. గురువుగారిని బాధించిన పాపం పోవాలంటే ఆ గురు ప్రసన్నతే తప్ప మరో దారి లేదు. నిర్దోషులను, అమాయకులను పాపులని దూషించి దొంగరుజువులతో నిరూపించే ప్రయత్నం చేసేవాడు మహాపాపి. వీనికి ప్రాయశ్చిత్తం జితేంద్రియుడై ఒక నెలపాటు మంచి నీళ్లు మాత్రమే ఆహారంగా తీసుకుంటూ పాపమోచన మంత్రమును జపించుట, అసత్ ప్రతిగ్రహం అనగా అపసవ్య దానమును పుచ్చుకొనుట కూడా పాపమే. దీనికి ఒక మాస పర్యంతం బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ పయోవ్రతం అనగా పాలనే ఆహారంగా తీసుకునే వ్రతమును చేస్తూ పశువులశాలలో నివాసముంటూ సదా గాయత్రి మంత్రాన్ని జపిస్తూ గడపడం ప్రాయశ్చిత్తంగా చెప్పబడింది. వ్రాత్యుని ఉపనయనం చేసి యజ్ఞం చేయించిన వాని కంటుకొనే పాపం 3 కృచ్ఛ వ్రతాలను ఆచరించడం వల్ల నశిస్తుంది. అభిచారక హోమం మంత్రం ద్వారా అపకారం వల్ల వచ్చే పాపానికి ఇదే ప్రాయశ్చిత్తం. యాజ్ఞవల్క్య స్మృతిలోని 288వ శ్లోకానికి చేయబడిన మితాక్షర వ్యాఖ్యలో ప్రకృతంలో విప్లవ శబ్దానికి మూడర్థాలు చెప్పబడ్డాయి. 1. వేదాన్ని రక్షించవలసిన బాధ్యత గలవాడు దానికి తగ్గ సామర్థ్యముండి కూడా ఆ పనిని చేయకపోవడం వేద విప్లవం. 2. అనధ్యయన లేదా అనధ్యాయ కాలంలో వేదాన్ని అధ్యయనం చేయడం అధ్యయన విప్లవం. 3. వేదాధ్యయన సమర్థుడు వేదాధ్యయనం చేసి గొప్ప స్థాయికి తాను పోయి వేదాన్ని గొని పోగలిగే దక్షుడు అయినవానికి సరిగ్గా చదువు చెప్పకుండా నిరుత్సాహానికి వానిని గురిచేయడం విప్లవం. ఈ మూడు దోషాల్లో దేనికి పాల్పడినా ఆ దోషి వేదప్లావి అనబడతాడు. వేదము ధర్మము క్షుణ్ణంగా తెలిసిన ముగ్గురు లేదా నలుగురు బ్రాహ్మణులతో ఎక్కడిక్కడ ప్రాయశ్చిత్త పరిషత్తులను ఏర్పాటు చేసుకోవచ్చు. మరి చిన్న గ్రామాలలో నైతే వేదము ధర్మశాస్త్రము బాగా తెలిసిన బ్రహ్మవేత్తయగు ఒక బ్రాహ్మణునే పరిషత్తుగా నిర్ణయించుకుని ఆయనకే సర్వాధికారాలను సమర్పించవచ్చు.
ఈ విషయం యాజ్ఞవల్క్య స్మృతి ఆచారాధ్యాయం 9వ శ్లోకంలో నిర్దేశింపబడింది. వేదప్లావి ఒక సంవత్సరం పాటు యవలనే తిని బతకాలి. శరణని వచ్చి ఆశ్రయించిన వానికి దక్షత ఉండి కూడా శరణివ్వని వాడి పాపానికి ఇదే తగిన ప్రాయశ్చిత్తం. గాడిదపైగాని ఒంటెపైగాని ప్రయాణించేవాడు 3 ప్రాణాయామాలు చేయాలి. తెలియక అనగా అవి పాపములని తెలియక చేసిన నగ్నస్నానము, నగ్నశయనము, పగటపూట రతి అనే పాపాలు కూడా 3 ప్రాణాయామాల ద్వారా నశిస్తాయి. గురుజనులను నీవు అని సంబోధించరాదు. అట్టి పాపము ఆ గురుజనుల ప్రసన్నత వల్ల పోతుంది. బ్రాహ్మణుని కొట్టడానికి వెళ్లడమే పాపం. దానికి కృచ్ఛ వ్రతమే ప్రాయశ్చిత్తం. క్రోధంలో ఒళ్ళు మరచిపోయి బ్రాహ్మణుని కొట్టిన పెనుపాపము అతి కృచ్ఛవ్రతమునగాని తీరదు. విఖ్యాతమైన పాపాలకు ప్రాయశ్చిత్తాన్ని గురుజనులు అనగా పరిషత్తు నిర్ణయాన్ని బట్టి కూడా చేయవచ్చు. విఖ్యాతం కాని పాపాలకు గుప్త రూపంలోనే ప్రాయశ్చిత్త నిర్ణయం చేయబడాలి. దీని భావమేమనగా ఒక వ్యక్తి బ్రహ్మహత్య చేసినట్లు అతనికే తరువాత తెలిసిందనుకుందాం. ఊరిలో ఇంకెవరికీ తెలియదనుకుందాం. అప్పుడా వ్యక్తి పరిషత్తులో నొకనిని కలుసుకుని తనకి తెలియకుండానే తన వల్ల జరిగిన బ్రహ్మహత్యకు పాపమంటక తప్పదు కాబట్టి ప్రాయశ్చిత్తాన్ని వేడితే ఆయన చెప్పేది గుప్త రూపంలోనున్న ప్రాయశ్చిత్త మనబడుతుంది. ఈ ప్రాయశ్చిత్తాలలో కొన్ని ఇలా ఉంటాయి.
బ్రహ్మహత్య చేసిన పాపి 3 రాత్రులు గడిచేదాకా ఉపవాసం చేసి విశుద్ధ జలాల మధ్య అనగా నదీ సరోవరాదులలో పీకలదాకా మునిగి అఘమర్షణ మంత్రాన్ని జపించాలి. 3 రాత్రులు దాటాక వచ్చే పగటిపూట ఒక పాలిచ్చే ఆవును సత్పాత్రునికి దానమివ్వాలి.
ఈ విధంగా తపించి జపిస్తే అజ్ఞానవశాన తన చేత జరిగిన బ్రహ్మహత్య పాతకం నశిస్తుంది. దీనికే మరొక ప్రాయశ్చిత్తం కూడా చెప్పబడింది. బ్రహ్మహత్యకర్త ఒక పగలు ఒక రాత్రి వాయుభక్షణ మాత్రమే చేస్తూ శుద్ధ జల మధ్యంలో అలా నిలబడే ఉండిపోయి తెల్లవారగానే బయటికి వచ్చి లోమభ్యస్వాహ మున్నగు 8 మంత్రాలను ఘోషిస్తూ ఒక్కొక్క దానితో 5 ఆహుతులను యథావిధానంగా అగ్నిలో వ్రేల్చాలి. ఈ మంత్రాలు యాజ్ఞవల్క్య స్మృతిలో 247వ శ్లోకంలో కనిపిస్తాయి. మద్యపానం తెలియక చేసి తెలిసాక పశ్చాత్తాపము నొందినవాడు జలమధ్యంలో నిలబడి రుద్రదేవ మంత్రాన్ని జపిస్తూ 3 రోజులు అపవాసంతో గడిపి ఆ మరునాడు గుమ్మిడి ముక్కలను కుష్మాండిబుచ నేతిలో ముంచి అగ్నికి ఆహుతులనిస్తే ఆత్మశుద్ధి కలుగుతుంది. గురుపత్నిగమనం చేసిన పాపి ఇలాగే చేస్తూ రుద్రదేవ మంత్రానికి బదులు సహస్ర శీర్ష మంత్రాన్ని జపించాలి.
మిగిలిన పాపాలకు 100 మార్లు ప్రాణాయామం చేయడం లేదా త్రైకాలిక సంధ్యోపాసన, బ్రాహ్మణునిచే 11 ఆహుతుల నిప్పించి రుద్రానువాకములు జపించుట మున్నగునవి ప్రాయశ్చిత్త విధానాలు. బ్రహ్మహత్య తప్ప మిగతా పాపాలన్నీ వాయుభక్షణం మాత్రమే చేస్తూ దినమంతా సూర్యరశ్మి పడే చోట జలంలో ఉండి రాత్రంతా కూడా అక్కడే ఉండి వేమార్లు గాయత్రి మంత్రాన్ని జపిస్తే నశిస్తాయి. వేదాభ్యాసం చేసే శాంతి పరాయణుడైన పంచయజ్ఞానుష్ఠాత నుండి పాపమే దూరంగా పారిపోతుంది. యమ నియమాలున్న వానికి పాపపుటాలోచనలే రావు. బ్రహ్మచర్యం, దయ, క్షమ, భగవద్ధ్యానం, సత్యం, నిష్కాపట్యం, అహింస, అస్తేయం, మాధుర్యం, దమం అనే 10 యమములు. స్నానం, మౌనం, ఉపవాసం, యజ్ఞం, స్వాధ్యాయము, ఇంద్రియ నిగ్రహం, తపస్సు, అక్రోధం, గురుభక్తి, పవిత్రత ఈ 10 నియమాలు. మౌనం అంటే శాశ్వతంగా మూగబోవడమని కాదు, కొంతకాలం పాటు కొన్ని వ్రతాలలో భాగంగా మాట్లాడకుండా ఉండడం. ఆవు యొక్క పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, మయం పంచగవ్యాలు. వీటిని కుశోదకంతో కలిపి దానినే అన్నానికి బదులు తినడం కృచ్ఛవ్రతమవుతుంది. ఒకరోజంతా దీనిని మాత్రమే స్వీకరించి మరునాడు పగలంతా ఉపవాసముండి రెండవ రోజు రాత్రంతా పంచగవ్యాలనే స్వీకరిస్తూ ఉంటే దానిని కృచ్ఛసంతపన వ్రతమంటారు. తొలిరోజు ఆవుపాలు, మరునాడు ఆవు పెరుగు, మూడవనాడు ఆవు నెయ్యి, నాల్గవ దినం గోమూత్రం, ఐదవ రోజు గోమయం, ఆరో రోజు కుశోదకం మాత్రమే స్వీకరించి ఏడవ రోజు ఏమీ తీసుకోకుండా కటిక ఉపవాసం చేస్తే ఈ మొత్తమంతా కలిపి పరమ పవిత్రమైన మహాసాంతపన వ్రతమనబడుతుంది. పలాస, గూలర, కమల, బిల్వ పత్రాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాన్ని నీటిలో వేసి ఉడికించి ఆ రోజంతా ఆ నీటినే త్రాగాలి. అలా 4 రోజులు నాలుగాకుల నీరు తరువాత ఐదవ రోజున కుశోదకం మాత్రం త్రాగాలి. అంటే ఈ 5 రోజులు ఇంకేదీ తినకుండా తాగకుండా కృషించాలి. ఈ వ్రతాన్ని పణకృచ్ఛంవ్రతమంటారు. తొలిరోజు వేడి ఆవుపాలను, మలిరోజు వేడి నేతిని, మూడవ రోజు వేడి నీటిని మాత్రమే ప్రాశన చేసి అనగా నోట్లో వేసుకొని నాలుగవ రోజు
పూర్తిగా ఉపవాసముండిపోవాలి.
ఈ వ్రతాన్ని మహాతప్తకృచ్ఛంవ్రతమంటారు. ఈ కృచ్ఛవ్రతాలు పరమశుద్ధికరాలు, పవిత్రాలు. కృచ్ఛవ్రతాలలో మరొకటి పాదకృచ్ఛవ్రతం. మొదటి రోజు ఏకభుక్తం, మధ్యాహ్నం 12కి భోజనం చేసి మరేమీ తినకుండా రాత్రి శయనించడం. రెండవ రోజు నక్తవ్రతం, అనగా రోజంతా ఏమీ తినకుండా రాత్రి మాత్రం భోంచేయడం. మూడవ రోజు అయాచితం, ఎవరినీ యాచించకుండా ఇంట్లో వండుకోకుండా ఎవరైనా వచ్చి పెడితే అది ఒక పూట తినడం, నాలుగవ రోజు కటికా ఉపవాసం. ఇదంతా కలిపి పాదకృచ్ఛవ్రతం అవుతుంది. ఇదే వ్రతాన్ని ఒకే నెలలో 3 మార్లు చేస్తే దానిని ప్రాజాపత్య వ్రతమంటారు. ఈ వ్రతంలో కూడా భోజనం చేయనప్పుడు ఒకమారు చేతినిండా పట్టు అన్నాన్ని మాత్రమే రోజంతటిలో తిని 4 రోజులుండగలిగితే దానిని అతికృచ్ఛవ్రతమంటారు. 12 రోజులు పూర్ణ ఉపవాసం చేయడాన్ని పరాకవ్రతమంటారు. 21 రోజుల పాటు నీరు లేదా పాలు మాత్రమే తీసుకుని అతి కృచ్ఛవ్రత పాలనం చేయడాన్ని కృచ్ఛ్రాతి కృచ్ఛవ్రతమని వ్యవహరిస్తారు. 6 రోజుల కృచ్ఛవ్రతమొకటుంది. నూనెను బాగా పిండి చేసిన పిమ్మట మిగిలిన నూల పిప్పిని తొలిరోజు, గంజిని రెండవ రోజు, మజ్జిగను మాత్రమే మూడవ దినము, కేవలం జలాన్ని నాలుగవ నాడు, పేలుపిండిని ఐదవ రోజు ఆహారంగా స్వీకరించి ఆరవ రోజు కటిక ఉపవాసం చేయడాన్ని సౌమ్యకృచ్ఛవ్రతమంటారు. ఈ వ్రతాన్ని కొంచెం అతిశయింపజేసి ఒకరోజు తినే పదార్థాన్ని 3 రోజుల పాటు తింటూ మొత్తం 15 రోజులు చేసి 16వ నాడు పూర్ణోపవాసం చేస్తే దాన్ని తులాపురుష సంజక కృచ్ఛవ్రతమంటారు. చాంద్రాయణ వ్రతమనగా చంద్రుని కళలను బట్టి ఆహారాన్ని స్వీకరించడం. అమావాస్యనాడు ఒక నెమలిగుడ్డంత అన్నాన్ని తిని రోజుకొక గుడ్డు ప్రమాణాన్ని పెంచుకుంటూ పూర్ణిమనాడు సంపూర్ణ భోజనం చేసి మరునాటి నుండి అదే కొలతలో తగ్గించుకుంటూ పోయి అమావాస్యనాడు మరల నెమలిగుడ్డంత ద్రవ్యాన్నే తినిచేసే వ్రతానికి చాంద్రాయణ వ్రతమని పేరు. మొత్తం నెలలో 240 గ్రాసాల హవిష్యాన్నమును పైన చెప్పిన క్రమంలో తిని ఉండిపోవడానికి విశేష వ్రతమని పేరు. పైన చెప్పిన వ్రతాలను అనుష్ఠిస్తున్న అన్ని రోజుల్లోనూ ప్రాతః, మధ్యాహ్న, సాయంకాలీన స్నానాలు చేసి పవిత్ర సంజక విశేషమంత్రాలను జపిస్తూ గ్రాస పరిమాణంలో అన్నం తినడానికి ముందు ప్రతి గ్రాసాన్ని గాయత్రితో అభిమంత్రితం చేస్తూ ఒక విధమైన నిరాసక్త, ఆధ్యాత్మిక, ప్రశాంత జీవనాన్ని గడపాలి. కొన్ని పాపాలకు శాస్త్రంలో ప్రాయశ్చిత్తాలు చెప్పబడలేదు. అటువంటి పాపాలన్నీ చాంద్రాయణ వ్రతం వల్ల నశిస్తాయి. ఏదో పాప ప్రక్షాళన కోసం కాకుండా పుణ్యుడు మరింత పుణ్య సముపార్జన కోసం చాంద్రాయణ వ్రతాన్ని చేస్తే వాని పుణ్యము పండి దేహాంతంలో చంద్రలోకాన్ని చేరుకుంటాడు. అలాగే ప్రాయశ్చిత్తం కోసం కాకుండా పుణ్యం కోసం కృచ్ఛవ్రతం చేసేవాడు గొప్ప ఐశ్వర్యవంతుడవుతాడు. అధ్యాయం 105.